అదిగో అల్లదిగో అక్కడ ఉన్నాయి కుక్క పిల్లలు. ఇప్పుడు చికెన్ కూరకే కబడ్డీ కబడ్డీ అంటాయి. గేటు దగ్గర కాచు కూర్చున్నాయి. తోకలు ఆడిచ్చేస్తున్నాయి. చీకట్లో కనిపించలేదు.
తీస్తున్నాం కానీ వేణు, లేకపోతే గేట్ మొహాలు పగిలిపోతాయి అట్లా.
ఆ, అవును, చిన్న నిదానంగా.
లేండి లేకండి లేకండి, వస్తున్నాను అటు, లేకండి లేకండి, లే
ఆ, దెబ్బలాడేసుకోకండి.
లే లే, మంచిగా లే. అసలు వేసేదాకా కూడా ఆగ- ఇంకోటి ఏదే పాపమా? ఆ?
ఉమ్,
ఇంకోటి ఏది పాపమా? కాదు, ఇంకోటి ఏదే దా.
ఉందా?
ఎక్కడుందో పాపం మరి, అది పక్కన పాపం, ఎక్కడికి వెళ్ళిపోయింది? చుట్టూ నిచ్చెన అడుగుతుంది అట్ట వచ్చింది. అది ఏది? ఐదు ఉన్నాయి ఇప్పుడే మరి ఎక్కడ?
ఎవరి కోసమో వెయిట్ చేస్తావేంటి? ఇప్పుడు నేను బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కూడా ఉన్నాయి నాలుగు. ఓయ్ బాబోయ్ బాబోయ్, ఎంత పరిగెట్టుకుంటూ వస్తుందో బాబోయ్.
ఏయ్, దీన్ని కొట్టు, దీన్ని కొట్టు.
అమ్మో చికెన్ కూర అమ్మా, వచ్చానమ్మా, నన్ను చూడండి అమ్మా.
దా
కబడ్డీ ఇక, కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
తిని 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 కొట్టు తిని. నువ్వు తింటున్నట్టు మరి అట్లకి చూడాలి. ఊరు పాపం ఎక్కువ లేదు.
పాపం తల్లి చూసావా గౌరీ?
ఉమ్, తింటా. మరి అటు వెళ్ళింది వేణు పరిగెట్టుకుంటా.
ఆ,
వెళ్ళి వేణు కత్తేయి మంచిది తాగుతుంది పెడితే. అక్కడ కూడా ఎవరో వేసారు. అమ్మ పుట్టన్న వేసేస్తారు వేణు.
ఎవరో ఉంటారు పాపం పుణ్యాలు.
పడితే ఇంకా తింటే తిన్నా లేకపోతే లేదు. చూడు ఇంక అయిపోయింది, వెళ్ళండి ఇంకా. అసలు ఇట్లా చేయలే సత్తన్నాను అనుకున్నా.
ఇప్పుడు అంతా డస్ట్బిన్ వ్యవహారం వచ్చేసింది కదా, ఏది మిగిలినా డస్ట్బిన్లోనే పడేస్తున్నారు.
ఇంకా అయిపోయిందమ్మా, లేదు.
ఇదివరకు అలా కాదు.
చూడు నీళ్ళు చక్కగా తాగేస్తుంది.
ఆ. <laughs>
మళ్ళీ నిండా పెట్టాలి పాపం. అట్లా అందేటట్టు ఇదొకటి పనికి మళ్ళీ గిన్నెలు తీసుకెళ్ళిపోయి మూలాడేస్తుంది.
రెండయ్యి పట్టుకొని.
సేమియా వేసాను వేణు మొన్న, అటు ఇటు అటు ఇటు చూసి గబుక్కునట్టు వేసుకుంది.
ఆ,
సేమియా మొత్తం వెళ్ళిపోయింది, ఆ గిన్నె వెళ్ళిపోయింది అంతే.
అయ్యయ్యో.
ఈ చక్కగా సేమియా నాకేసిన ఇక్కడ వస్తే వస్తే దీనికి ఇదే మాయ రోగం మరి. అవి తెచ్చాను పొద్దున్న ఇలా ఆ గిన్నె ఇంకో గిన్నె అన్ని తెచ్చి నా పక్క ఎట్టేసింది తీసుకెళ్ళి.
ఏ ఎందుకు అలాంటి పనులు చేస్తున్నారు?
ఇంక లేదమ్మా అయిపోయింది. పాపం పరిగెట్టుకు వచ్చింది, అక్కడ ఎక్కడో ఉంది, అదే దానికి కనబడతలేదు పాపం. ఇవే ఉన్నంతకాలం
గిన్నె చూపించు.
అయిపోయింది అయిపోయింది, ఇంక లేదు.
<laughs>
పొద్దున్న సేమియా ఉప్మాతో స్టార్ట్.
ఇది మాత్రం బొచ్చు కుక్కే పాపం.
కాదే పొద్దున్న సేమియా ఉప్మాతో స్టార్ట్.
ఉమ్. ఉహుం.
వచ్చాక మధ్యాహ్నం మజ్జిగన్నం పెట్టి నీ అన్నం అసలు ఒక్క ముద్ద ముట్టుకోలేదు వేణు.
ఆహా.
పెరిగేసి ఎత్తిన తింటున్నాయి, గింజ ముట్టుకోలేదు.
ఆహా.
ఎలా ఉంది చూస్తాను. ఇక అయిపోయింది, ఇక పడుకోలేక ఇక పద్దాక ఇక అటువంటి ఎక్కడెట్టినావు.
కలవల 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 తిరిగి మంచిలు తాగండి, మంచిలు తాగండి. వెళ్ళు వెళ్ళు. ఇది ఇది కరిచేసుకుంటున్నాయి బాబు, తిరగెట్టు కరిచేస్తుంది దాన్ని.
ఎ- ఏది?
ఇది దాన్ని కరిచేస్తుంది.
ఆ!
బాబాయ్ బాబాయ్ ఏ పెద్ద కుక్కలు మొక్కలు వెళ్తే అప్పుడు వదిలింది.
<chuckles>
మీరిద్దరికి పడట్లేదు ఎందుకన్నా మరి.
పడవమ్మా, నాకలాగే నిద్ర ఉంచేటివి కాదు అసలు ఊరకనే.
మంచిలు వెళ్ళండి, మంచిలు తాగండి ఇక వెళ్ళు.
ఒకటి ఒకటే ఉండేది నల్ల కుక్క. మరి ఏంటో శంకిని దానిలాగా అది అన్ని కుక్కల్ని కరిసేసి బెజ్జలేసేసేది ఏకంగాను పళ్ళుతోటి.
బాబోయ్,
చచ్చిపోయేదాన్ని అనుకో. పాపం అన్నీ చచ్చిపోయినాయి. ఆ నల్లది ఒకటే బతికింది అక్కడ కూడా.
ఇందులో కూడా ఎన్ని ఉంటాయో ఎన్ని చచ్చిపోతాయో తెలియదు కానీ పొద్దున్నే ఎంత కొట్టుదన్నానో కొడితే కానీ వెనక్కి రావట్లేదు.
హ్మ్. హ్మ్.
నాకు కూడా వచ్చేస్తున్నాయి అటు ఆ పాల వ్యాన్లు అయ్యి వెళ్ళిపోతున్నాను, వెళ్ళండి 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 అన్నట్టు అప్పుడు వెళ్తున్నాయి.
అయ్యయ్యో!
అసలు ఇగో వీటికి జడిసి వేణు జాగ్రత్తగా తీసుకొని వస్తున్నాను తెలుసా. చిన్నగా చెమట పడక్కలు వేసిపోతున్నాయి పడుకున్నాయి కూడా.
<laughs>
ఏటి తీస్తే ఇక ఏదో పెడతాగే వస్తుంది అనుకుని అంత కలపిల్లాడేస్తున్నాయి. ఏదో అంటారు పెట్టి నీళ్ళే చూసుకుంటాయని.
హ్మ్.
ఏమన్నా ఆ జంతువులే కాదు మనిషి అయినా కూడా ఎవరు పెడతారంటే వాళ్ళింటికి వెళ్తారు, పెట్టకపోయిన ఇంటికి ఎందుకు వెళ్తారు? అదే పాపం అది కనపడి చూడు అది తినేస్తుంది, నిద్ర వచ్చేస్తున్నట్టుంది అప్పుడే. టీ షర్ట్ వేసాను బంగారులాగా, ఎటు లాక్కెళ్ళిపోయింది లాక్కెళ్ళిపోయింది. రాజాగడ్డి మంచి తాగుతా అది కడిగేసి పాపం దాన్ని నిండా నీళ్ళు పెట్టేస్తే తాగుతుంది.
ఇంకెంత ఎత్తుకున్న కాగితాలేగా ఇంకేం లేవు మధ్యలో. ఆ!
మంచి మధ్యలో తాగుతాయి నీళ్ళు.
హుహు.
పదింటికి అంత అయ్యాక ఒకసారి గిన్నెలో చూసి పెడతాను, మళ్ళీ తెల్లని కొంచెం ఉంటే అయిపోయి.
ఎవరో పుణ్యాత్ములు పాపం కేకేసి మరీ పెడుతున్నారు అత్తాకోడళ్ళు.